గారికి, అదేవిధంగా తెలంగాణ రచయితల వేదిక కరీంనగర్ గడ్డ మీద ఒక సబాల్టర్న్ భావజాలానికి ఒక వహిస్తున్నదనే ప్రేమతో డాక్టర్ భాగ్యారెడ్డి గారు ఎప్పుడూ తన సలహాలు సూచనలు మాకు ఇస్తూ ఉన్నాడు. ఆది నుంచి మాకు ఒక ఆత్మీయుడు, స్నేహితుడు డాక్టర్ కె భాగ్యారెడ్డి గారికి, మరో స్నేహితుడు దామరపల్లి శంకరయ్య గారికి, అట్లాగే ఈరోజు ఈ పుస్తకాన్ని దీని ఆత్మను పట్టుకోవడానికి ఉన్నటువంటి సోదరుడు, స్నేహితుడు మేరుగు ప్రవీణ్ అతనికి, అట్లాగే ఈరోజు ఈ స్వాగత వచనాలు పలికినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మిగతా స్నేహితులందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు, వందనాలు. అన్నిటికంటే ముందు మన కార్యక్రమంలో మొదట బొల్లం బాలకృష్ణ గారి తండ్రి బొల్లం ముత్తయ్య గారు 2020లో తాను భౌతికంగా పున్నమి పూస్తున్నది, పున్నమి పూస్తున్నది. పున్నమికి ఒకసారి అందరూ స్వాగతం పలకండి. సాహితీ ప్రపంచంలో కొత్త పుస్తకం పున్నమి పూస్తా ఉన్నది, పున్నమి పూత బొల్లం బాలకృష్ణ గారిది.
బాలకృష్ణ. పల్లెలన్నీ తిరిగి తిరిగి కైకట్టిన పాటల బాలకృష్ణ, పాఠశాల గురువుగా బడి పిల్లలకు బాటలు నేర్పిన బాలకృష్ణ. ఆటపాటలకు కోయిల రాగాల గానమైన బాలకృష్ణ, బొల్లము వారి వంశములో ముత్తయ్య లక్ష్మి గార్ల ముద్దుల కొడుకైన బాలకృష్ణ.
మేదరి కులములోన మెరుగురాయి మెరుపుగోలె మెరిసిన బాలకృష్ణ. రచన వచన అంశాల కైగట్టిన నలుదిక్కులు వ్యాపించిన బాలకృష్ణ. వెదురు తల్లి బిడ్డలో వెలకట్టలేని మన ముద్దు బిడ్డ బాలకృష్ణ. అక్షరాల మాటలను పూలమాల రూపములో వల్లిన బాలకృష్ణ. అఖండ భారత రచనలను జ్యోతులను వెలిగించిన బాలకృష్ణ. Okay sir.
Thank you sir. Thank you. Thank you.
అభ్యుదయ భావాలు కలిగినటువంటి ఆయన అనేక మంది విద్యార్థులను కూడా తాను ఎంచుకున్నటువంటి మార్గంలో కూడా వారిని తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. బాబా అంబేద్కరా ఉంటిమో నీవే రాకుంటే మేమెట్లా బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కరా మన భారత భాస్కరా నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో. నీవే.
వంటి మానసిక వైద్య నిపుణులు డాక్టర్ భాగ్యారెడ్డి గారు, అట్లాగే పిల్లల వైద్య నిపుణులు విజయ్ కుమార్ గారు మాకు 10 మందిలో రగిలించే అవకాశం కల్పిస్తుంది. కవిత్వం చావు కన్నా భయంకరమైన బతుకులో దాగి ఉన్న.
మీరు కడుపుల మనము కనమైనప్పుడు కలలెన్నో కన్నరు.